B R S electoral bond scam దారుణాలు చూడండి. మెగా కంపెనీ ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బీఆర్ఎస్ కు నూట తొంభై ఐదు కోట్లు ఇచ్చింది. వెంటనే ఆ కంపెనీకి బీఆర్ఎస్ కాళేశ్వరం ప్రాజెక్టు కాంట్రాక్టును కట్టబెట్టింది. యశోద హాస్పిటల్ తొంభై నాలుగు కోట్ల రూపాయలను బీఆర్ఎస్ కు విరాళంగా ఇవ్వగానే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో ఖరీదైన ప్రభుత్వ భూములను కట్టబెట్టిండు కేసీఆర్. రామ్కీ కంపెనీ యాభై కోట్లు బీఆర్ఎస్ కు ఇవ్వగానే ఆ కంపెనీకి ఐదు వందల కోట్ల డంప్ యార్డ్ కాంట్రాక్టును కట్టబెట్టిండ్రు. My home group నలభై తొమ్మిది కోట్లు సమర్పించుకున్న వెంటనే ప్రభుత్వ భూముల వేలంలో my home కు భారీ లబ్ధి చేకూర్చింది కేసీఆర్ ప్రభుత్వం. ఇక గ్రీన్ కో నలభై తొమ్మిది కోట్లు ఇవ్వగానే ఫార్ములా ఈ రేస్ కాంట్రాక్టును ఐఆర్బీ ఇరవై ఐదు కోట్లు ముట్టజెప్పగానే ఔటర్ రింగ్ రోడ్డు అప్పగించాడు కేసీఆర్. కైటెక్స్ ఇరవై ఐదు కోట్లు ఇవ్వగానే రైతుల నుండి బలవంతంగా గుంజుకున్న నూట ఎనభై ఏడు ఎకరాల భూమిని అప్పగించారు. రాజ్ పుష్ప ఇరవై ఐదు కోట్లు విరాళాలను ఇచ్చి ప్రభుత్వ భూములను కొట్టేసింది. కోకాపేటలో వంద కోట్లకు ఎకరం భూమి కొన్న కంపెనీ ఇదే. హెటీరో గ్రూప్ యాభై కోట్లు కట్టగానే ఆ కంపెనీ ఓనర్ ను రాజ్యసభకు పంపారు. ఇవే కాకుండా రెడ్డి ల్యాబ్స్ ముప్పై రెండు కోట్లు, హైటెక్ ఇరవై రెండు కోట్లు, నాక్టో ఇరవై కోట్లు, దివీస్ ల్యాబ్స్ ఇరవై కోట్లు, అరబిందో పదిహేను కోట్లు, సంధ్యా కన్స్ట్రక్షన్స్ పదమూడు కోట్లు. ఇలా ఎలక్టోరల్ బాండ్ల రూపంలో కోట్లకు కోట్లు తీసుకుని తెలంగాణ ప్రజల సొమ్మును పప్పు బెల్లాల్లా పంచింది బీఆర్ఎస్.